అసెంబ్లీ ఎన్నికల్లోకి ఫ్రెషర్గా ఎంటర్ అయి మహామహుల్ని మట్టి కరిపించిన చరిత్ర ఆ ఎమ్మెల్యేది. కానీ ఇప్పుడు ఆయనకు అంతకు మించిన అగ్ని పరీక్ష ఎదురవుతోంది. అప్పుడు కాదోయ్, ఇప్పుడు చూపించు నీ సత్తా అంటూ సవాల్ విసురుతున్నారు రాజకీయ ప్రత్యర్థులు. నీ జైంట్ కిల్లర్ మ్యాజిక్ ఏంటో చూస్తామంటూ తొడగొట్టేస్తున్నారట. ఇంతకీ ఎవరు ఎమ్మెల్యే, ఏ విషయంలో ఆయనకు సవాల్ ఎదురవుతున్నాయి?
ఎంకిపెళ్లి సుబ్బిచావుకొచ్చిందన్నట్టుగా మారిందట కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి పరిస్థితి. అసెంబ్లీ ఎన్నికల్లో కామారెడ్డి నుంచి పోటీ చేసిన సీఎం, మాజీ సీఎంని ఓడించి జైంట్ కిల్లర్ ఇమేజ్ సంపాదించిన రమణారెడ్డికి అదే ఇమేజ్తో జహీరాబాద్ లోక్సభ నియోజకవర్గం బాధ్యతలు అప్పగించింది బీజేపీ. అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత జాతీయ నాయకుల దగ్గర వచ్చిన ప్రత్యేక గుర్తింపుతోనే ఆయనకు ఈ పెద్ద బాధ్యత ఇచ్చారని అంటున్నాయి పార్టీ వర్గాలు. జహీరాబాద్లో ఇప్పటిదాకా బీజేపీ గెలిచిన చరిత్ర లేదు. నియోజకవర్గం పరిధిలో పార్టీకి ఓట్ బ్యాంక్ అంతంత మాత్రంగానే ఉందట. ఈ పరిస్థితుల్లో పార్టీ అభ్యర్థిని గట్టెక్కించాలని ఉవ్విళ్లూరుతున్నారాయన. మోడీ చరిష్మా, అయోధ్యలో రామ మందిర నిర్మాణం కలిసొస్తాయని, ఓట్ బ్యాంక్ పెరుగుతుందని ధీమాగా ఉన్నారట కాషాయ నేతలు. జహీరాబాద్ బీజేపీ టికెట్ను ముప్పై ఐదు మంది దాకా అభ్యర్థులు ఆశించారట. వాళ్లందర్నీ కాదని బీఆర్ఎస్ నుంచి వలసొచ్చిన సిట్టింగ్ ఎంపీ బీబీ పాటిల్కి టికెట్ ఇచ్చింది బీజేపీ. దీంతో ఆశావహులంతా గుర్రుగా ఉన్నట్టు తెలిసింది. అందుకే వారు పార్టీ అభ్యర్థితో అంటీ ముట్టనట్టుగా ఉంటున్నారట. ఈ పరిస్థితుల్లో నేతల మధ్య విభేదాలు, ఆధిపత్య పోరు ఇబ్బందికరంగా మారుతోందని అంటున్నారు. జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలో గత లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన బీజేపీ అభ్యర్థి బానాల లక్ష్మారెడ్డి మూడో స్థానానికి పరిమితమయ్యారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలో బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థులందరికీ కలిపిన లక్షా డెబ్బై రెండు వేల ఏడు వందల అరవై ఆరు ఓట్లు మాత్రమే వచ్చాయి. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో విజయం సాధించాలంటే కనీసం ఇంకో మూడున్నర లక్షలకు పైగా ఓట్లు సాధించాల్సిన అవసరం ఉంది. ఇంతటి ప్రతికూల పరిస్థితుల్లో పార్టీ పెద్దలు నమ్ముకున్న జైంట్ కిల్లర్ రమణారెడ్డి విజయం కోసం ఎలాంటి మ్యాజిక్ చేస్తారన్నది ఆసక్తికరంగా మారింది నియోజకవర్గంలో. అన్నిటికీ మించి నాయకులను సమన్వయం చేస్తూ ముందుకు సాగడం ఎమ్మెల్యేకు సిసలైన సవాలంటున్నారు. దీంతో పరిస్థితిని గమనించిన పార్టీ అభ్యర్థి బీబీ పాటిల్ పూర్తిగా కాషాయ దళంపై ఆధారపడకుండా తన సొంత టీంని కూడా రంగంలోకి దింపినట్టు తెలిసింది. అయితే ప్రచార పర్వంలో వాళ్ల హవా పెరిగిపోవడం పార్టీ సీనియర్స్ కు నచ్చడం లేదంటున్నారు. ఇన్ని రకాల సమస్యలు, సవాళ్ల మధ్య బీజేపీ విజయ అవకాశాలు ఎంతవరకు మెరుగుపడుతున్నాయి, బీబీ పాటిల్ హ్యాట్రిక్ కొడతారా వంటి చర్చోపచర్చలు జరుగుతున్నాయి జహీరాబాద్లో.